Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము TS RTC లో పడినటువంటి పోస్టులకు సంబంధించి అప్లికేషన్ చేసే విధానాన్ని క్లియర్గా అయితే స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాము. ఆ వీడియోని పూర్తిగా చూడండి. మీరు మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. క్లియర్గా చెప్తాను దీంట్లో అన్ని విషయాల్ని నేను. ఆ వీడియోని మీరు కంప్లీట్గా చూసినట్లయితే మనం యొక్క మొబైల్ ఫోన్లోనే దీన్ని అప్లై చేసుకోవచ్చును. మీరు ఎలాంటి నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి మనము ఈ TS RTC కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకసారి, అఫీషియల్ నోటిఫికేషన్ ఒకసారి చూసినట్లయితే మనకు లాస్ట్ డేట్ అయితే 16th ఫిబ్రవరి వరకు అయితే ఉంది లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి. అదేవిధంగా మనం ఒకసారి వేకెన్సీ చూసినట్లయితే హైదరాబాద్ రీజియన్లో ఏమో 26 ఉంటే సికింద్రాబాద్లో 18 ఉన్నాయి, మహబూబ్ నగర్లో 14, మెదక్లో 12, నల్గొండలో 12, రంగారెడ్డి 12, ఆదిలాబాద్ 9, కరీంనగర్ 15, ఖమ్మం 9, నిజామాబాద్ 9, అదేవిధంగా వరంగల్లో అయితే 14 ఉన్నాయి. మొత్తం టోటల్ వేకెన్సీస్ అయితే 150 అయితే ఉన్నాయి. ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే రిజర్వేషన్ ఆఫ్ ట్రైనింగ్ ప్లేసెస్ చూసుకున్నట్లయితే రిజర్వేషన్ అనేది ఇది మనకు నేషనల్ వైడ్కి సంబంధించిన పోస్టులు కాబట్టి రిజర్వేషన్ అనేది మనకు ఓసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ ఈ క్యాస్ట్లు మాత్రమే ఉంటాయి. OC, OBC, EWS, SC, ST వీళ్ళు మాత్రమే, ఇవి మాత్రమే మనకు అప్లికేషన్లో షో చేయడం జరుగుతుంది. మనము TS RTC అనుకోని తెలంగాణ లోకల్ అనుకోవద్దు. సో అలా ఉండదు కాబట్టి నేషనల్కి సంబంధించిన కాబట్టి ఈ రిజర్వేషన్లు అయితే వర్తించడం అయితే జరుగుతుంది. నేను దీనిలో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ చెప్తున్నాను మీకు. ఇది ఒకసారి క్వాలిఫికేషన్ చూసుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ క్వాలిఫికేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే candidate possessing qualification BCom, BSc, BA, BBA and BCA candidate are eligible to apply for non engineering graduate apprenticeship in TSRTC. Preference will be given to the BBA candidates. BBA candidates అయితే ప్రిఫరెన్స్ అయితే ఇస్తారట ఫస్ట్ అని ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మెయిన్ ఏంటంటే 5 ఇయర్స్, ఈ 5 ఇయర్స్ లోపు అంటే 2018 నుంచి 2023 ఈ రెండు ఈ అకాడమిక్ ఇయర్ మధ్యలో అయితే ఎవరైతే చదివారు, ఈ 5 ఇయర్స్ మధ్యలో ఎవరిదైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిందో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని మెన్షన్ చేయడం జరిగింది నోటిఫికేషన్. ఒకసారి చూసుకున్నట్లయితే ఏ అకాడమిక్ ఇయర్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు అంటే 2018, 2019, 2020, 2021, 2022, 2023, ఈ 5 ఇయర్స్, 5 అకాడమిక్ ఇయర్స్కి సంబంధించి దీంట్లో ఎవరైతే క్వాలిఫై అంటే మీ డిగ్రీ కంప్లీట్ అయిందో వాళ్ళు మాత్రమే ఈ యొక్క పోస్టులను అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. PHC candidate are not eligible for, అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళైతే ఈ పోస్టులకు ఎలిజిబుల్ కాదు. ఏ విధంగా స్టైఫండ్ ఉంటుందంటే వీళ్ళది, అంటే వీళ్ళకు ఇచ్చేటువంటి మంత్లీ శాలరీ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ ఇయర్ ట్రైనింగ్లో ప్రతి నెల 15,000 ఇస్తారు. సెకండ్ ఇయర్లో ప్రతి నెల 16,000 చొప్పున ఇస్తారు. థర్డ్ ఇయర్లో ప్రతి నెల 17,000 చొప్పున మీకైతే శాలరీ పే చేయడం జరుగుతుంది మంత్లీ.
సెలెక్షన్ అయితే మన యొక్క జీపీఏ పర్సెంటేజ్ ప్రకారం మాత్రమే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. 3 ఇయర్స్ అయితే ఉంటుంది మీకు ఈ శిక్షణ అనేది. ఇక్కడ నెక్స్ట్ ఒకసారి చూసుకున్నట్లయితే కొన్ని ఇంపార్టెన్స్ మాత్రమే చెప్తున్నాను నేను మీకు. ఇక్కడ రిజర్వేషన్ గురించి నేను ఆల్రెడీ మీకు చెప్పాను. సో ఇది మనకు నోటిఫికేషన్ సంబంధించిన మనకు కావాల్సినటువంటి సమాచారం నోటిఫికేషన్కి సంబంధించి ఈ విధంగా ఉంది. మీకు ఇప్పుడు అప్లై చేసే విధానం చెప్తాను క్లియర్గా, ఏ విధంగా అప్లై చేయాలి స్టెప్ బై స్టెప్ అనేది మనం ఒకసారి డీటెయిల్స్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు మొబైల్లోనే అయితే మీరు క్లియర్గా చూసినట్లయితే మీరు ఈ యొక్క అప్లికేషన్ని మొబైల్లో ఈజీగా చేసుకోవచ్చును. ఒకసారి ఒకసారి మనము అప్లికేషన్లోకి వెళ్దాము. మనకు గూగుల్లో natseducation.gov.in కొట్టంగానే మనకు నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్ అని వస్తుంది. దాన్ని మీరు ఓకే చేయండి. ఓకే చేయగానే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే మీకు ఇంటర్ఫేస్ అయితే కనిపిస్తూ ఉంది. కనిపించిన తర్వాత ఇక్కడ స్టూడెంట్ అని కనిపిస్తూ ఉంది కదా, దాన్ని ఓకే చేయండి. చేసిన తర్వాత మీకు student register and student login అని వస్తుంది. మనం ఆల్రెడీ లాగిన్ కాలేదు కాబట్టి, మనం కొత్తగా కాబట్టి స్టూడెంట్ రిజిస్టర్ అనేది ఓకే చేసుకోవాలి. సో స్టూడెంట్ రిజిస్టర్ ఓకే చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇంపార్టెన్సీ ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా ఉండాలి, మ్యాండేటరీ. ఏమేమి అవసరం అనేది ఇక్కడ ఒకటిగా చెప్పడం జరిగింది. వ్యాలిడ్ పర్సనల్ ఈమెయిల్ ఐడి, మీ యొక్క email ID, personal email ID correct ఉండాలి. ఎప్పటిదో మీ email ID, valid personal email ID will be required to active account and login. ఏమని చెప్తున్నారు? మీ ఈమెయిల్ ఐడి కరెక్ట్ ఇవ్వండి. ఎప్పటిదో వాడనేది యూజ్ లేని ఈమెయిల్ ఐడి ఇస్తే మీకు అప్లికేషన్ అనేది కాదు. ఎందుకంటే ఈ మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది, దాని ద్వారా మనము ఆ లింక్ ద్వారా మళ్ళీ ఓపెన్ చేస్తేనే మనకు మళ్ళీ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఏ కోర్సులో ఏ ట్రైనింగ్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాం అనేది ఈ మెయిల్ ఐడికి వచ్చినటువంటి లింక్ తోటి ఓపెన్ చేస్తే అవి ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. కాబట్టి మెయిల్ విషయంలో అయితే ఖచ్చితంగా యాక్టివ్ మెయిల్ ఐడిని మాత్రమే ఇవ్వండి. నెక్స్ట్ మొబైల్ నెంబర్, మీరు వ్యాలిడ్ మొబైల్ నెంబర్ని ఇవ్వండి. దానికి కూడా ఓటీపీ కానీ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇక దాదాపుగా ఇక మెయిల్ ఐడి అయితే ఖచ్చితంగా ఇవ్వండి. వ్యాలిడ్ పర్సనల్ ఐడి అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు మెయిల్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. అక్కడ ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా ఓపెన్ చేస్తే మనకు మళ్ళీ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఏ ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నారో కొన్ని అక్కడ మనకు షో చేయడం జరుగుతుంది. దాన్ని అప్పుడు మన అప్లికేషన్ అనేది పూర్తి అవుతుంది. నాలుగోది ఒకసారి చూసినట్లయితే పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, అంటే ఫోటో అనేది ఫార్మాట్ జేపీజే ఫైల్లో 1 MB కంటే తక్కువగా ఉండాలి. అదేవిధంగా ఆధార్ సీడెడ్ లేదా మ్యాప్డ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్ ఏదైనా ఒకటి ఉండాలి ఖచ్చితంగా. అంటే ఆధార్ సీడెడ్ లేదా మ్యాప్డ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మన బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా క్వాలిఫైయింగ్ డిగ్రీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఏదన్నా మెమో కానీ మెమో యొక్క ఫోటో తీసి స్కాన్ చేసి దాన్ని కూడా 1 MB కంటే తక్కువగా తీసుకొని దీన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా first page of bank passbook, ఈ బ్యాంక్ పాస్బుక్ యొక్క మొదటి పేజీని స్కాన్ చేసి దాన్ని కూడా 1 MB లోపు ఉంచి లెస్ దాన్ 1 MB ఉంచేసి దాన్ని కూడా మనము అప్లోడ్ చేసుకోవచ్చు. మీరు అప్లోడ్ ఈ 1 MBకి ఎలా చేయాలి అనుకుంటే రెడ్యూస్ అనే యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో, దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ఆ ఫోటోలో ఉన్నటువంటి ఎంబీస్ని తక్కువ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫోన్లో మనం అప్లై కూడా చేసుకోవచ్చు. ఇది మన కావాల్సినటువంటి ఇవన్నీ అయితే ఉండాలి. సో ఇవన్నీ ముందు మీరు రెడీ పెట్టుకోండి. ఫోన్లో అప్లై చేసేవాళ్ళు ఆ బ్యాంక్ పాస్బుక్ ఫోటో, అదేవిధంగా మెమో యొక్క ఫోటో, ఆధార్ కార్డు, మన ఆధార్ కార్డు యొక్క ఫోటో, ఇవన్నీ the photography photo ఒక ఫోటోని ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానీ లేకుంటే మీ ఫోన్లో ఉన్న ఫోటోని 1 MBకి సెట్ 1 MB కంటే తక్కువ సెట్ చేసుకొని ఉంచుకోండి. అన్ని రెడ్యూస్ యాప్లో PDF రూపంలో ఉంచండి. అవన్నిటిని ఉంచిన తర్వాత మీరు JPG ఫైల్స్లో ఉంచితే దాన్ని మీరు అక్కడ అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం అయిన తర్వాత ఇక్కడ మనము ఎస్ అనే ఆప్షన్ని ఓకే చేయాలి. చేస్తే మనకు ఈ విధంగా మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, have you undertaken any previous training అని అంటారు. కాబట్టి ఇక్కడ నో అని పెట్టాలి. ఎస్ అని పెడితే అప్లికేషన్ అనేది మళ్ళీ కాదు. Do you have any work experience అంటే కూడా నో అని పెట్టండి. అదేవిధంగా have you passed out through regular, part time, distance. మనం ఎట్లాగో రెగ్యులరు మన తెలంగాణలో అయితే డిస్టెన్స్ అండ్ రెగ్యులర్ ఉంటుంది. సో ఈ పార్ట్ టైం నేషనల్కి సంబంధించింది కాబట్టి కొన్ని పార్ట్ టైంకి సంబంధించిన స్కూల్స్ ఆ నార్త్ సైడ్స్ ఉంటాయి కాబట్టి దాన్ని మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మన రెగ్యులర్ లేదా డిస్టెన్స్ ఒకటి ఏది ఉంటే అది ఓకే చేసుకుంటే సరిపోతుంది. నేమ్ అనేది యాజ్ పర్ ఆధార్ కార్డ్, మీ ఆధార్ కార్డులో నేమ్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా అయితే పెట్టండి, రాయండి. మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ యొక్క ఆధార్ కార్డు చెప్తున్నారు కదా, ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా చేయండి అని చెప్పడం అయితే అంటే ఆధార్ కార్డులో ఉన్నట్టు రాయాలని ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి ఆధార్ కార్డులో ఉన్నట్టు మీరైతే ఎంటర్ చేయండి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని. ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ నేను నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేస్తున్నాను. ఏదైనా ఒక డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొని అయితే మనము అప్లై చేద్దాం ఒకటి.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక డేట్ ఆఫ్ బర్త్, మనం మీ యొక్క date of birth as per Aadhaar card చూసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా డేట్, అంటే మనకు వేరే జాబ్స్ చూడండి యాజ్ పర్ మెమో అంటారు. మన 10th memo ప్రకారం మనము ఆధార్ కార్డ్ని మెన్షన్, ఆధార్ కార్డు మన 10th మెమోలో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ని మాత్రమే మనం కొడతాం. అదే వ్యాలిడ్ మనకు. మన సైడ్ ఏ వేకెన్సీ, ఏ గవర్నమెంట్ జాబ్స్కైనా 10th మెమోలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ని కన్సిడర్ చేస్తాం. కానీ ఇక్కడ యాజ్ పర్ ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ అంటున్నారు కాబట్టి, సో ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్నే మనం ఖచ్చితంగా అదే ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్నే మనం ఖచ్చితంగా దీంట్లో మనం రాయాలి, ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డులో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేద్దాం. సో ఇది ఒక డేట్ ఆఫ్ బర్త్ని అయితే ఎంటర్ చేద్దాం. So date of birth enter చేసిన తర్వాత జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, మేల్. అదేవిధంగా కమ్యూనిటీ చూసుకున్నట్లయితే ఇవే వస్తాయి. సో ఏ కమ్యూనిటీ అయితే OBC, SC, ST, OC అయితే అదర్స్ అని పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక మన యొక్క ఆధార్ కార్డ్ నంబర్ రాయండి. మీ యొక్క ఆధార్ కార్డ్ నంబర్ అయితే రాయాల్సి. అదేవిధంగా ఆధార్ కార్డ్ యొక్క ఫోటోని అప్లోడ్ చేయాలి. 1 MB కంటే తక్కువ తీసుకొని మనం అప్లోడ్ చేసుకుంటే అయిపోతుంది. ఈ మన యొక్క ఫోటో యొక్క తక్కువ ఎంబీలలో రావాలి ఎట్లా అంటే మీరు రెడ్యూస్ అనే యాప్ ద్వారా చేసుకోవచ్చు ఫోన్లో కూడా. State to which institute belong, మనది ఏ స్టేటు? తెలంగాణ. తెలంగాణకి ఓకే చేసుకోవాలి. డిస్టిక్ which institute belong, మన డిస్టిక్ చూసుకోవాలి. కొమరంభీం ఆసిఫాబాద్, కానీ ఏ డిస్టిక్ ఉంటే ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇన్స్టిట్యూట్ నేమ్ అంటున్నారు. Institute name government degree college, మనది ఏ కాలేజ్ అయితే ఆ కాలేజ్ని తీసుకుంటే అయిపోతుంది. మన డిగ్రీ అంటే మన గ్రాడ్యుయేషన్ ఏ కాలేజ్లో కంప్లీట్ అయితే ఆ కాలేజ్ పేరుని మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఎడ్యుకేషన్ టైప్, మనం ఎడ్యుకేషన్ ఏముంటుంది, అది గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ కాదు, గ్రాడ్యుయేషన్ ఇన్ జనరల్ ఉంటుంది కాబట్టి జనరల్ అని ఓకే చేసాను. దాంట్లో ఉన్న మనకు అక్కడ మనం చేసినటువంటి గ్రాడ్యుయేషన్ ఏ సబ్జెక్ట్ తీసుకున్నా అవన్నీ షో చేయడం అక్కడ జరుగుతుంది. తర్వాత కోర్స్ నేమ్ మనం బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్సా, బ్యాచిలర్ ఆఫ్ బిజినెసా, బ్యాచిలర్ ఆఫ్, నాదైతే సైన్స్ కాబట్టి సైన్స్ని తీసుకున్నాను. స్పెషలైజేషన్ దేంట్లో ఉంటే మనము ఏ ఏ సబ్జెక్ట్ ఉంటే దానికి సంబంధించి మీరు ఏ ట్రైనింగ్లో అయితే తీసుకోవాలనుకో ఆ ట్రైనింగ్కి సంబంధించి ఇక్కడ మీరు తీసుకుంటే సరిపోతుంది. మీ యొక్క డిగ్రీలో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏది, ఆ డిగ్రీలో ఉన్న సబ్జెక్ట్కి మ్యాథ్స్ ఉంటే మ్యాథ్స్, సైన్స్ ఉంటే సైన్సు, ఏది ఉంటే అది, కెమికల్ సైన్స్ ఏది ఉంటే అది తీసుకోండి. బీఎస్సీ ఉంటే బీఎస్సీ అని పెట్టేయండి.
స్టూడెంట్ ఐడి అంటే మన యొక్క డిగ్రీ నంబర్ అయితే డిగ్రీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని రాయండి. ఇప్పుడు ఏ ఇయర్లో పాస్ అయ్యారంటే ఆ ఇయర్లు కూడా ఈ ఇయర్లు మాత్రమే ఇచ్చారు. ఆ ఇయర్లో ఈ 5 ఇయర్లలో పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఈ అకాడమిక్ ఇయర్లో పాస్ అయిన వాళ్ళు మాత్రమే. ఏ నెలలో పాస్ అయ్యారు? మార్చి, ఏప్రిల్ ఆ నెలలో ఉంటే మీ యొక్క పర్సెంటేజ్ రాయండి. డిగ్రీలో వచ్చినటువంటి గ్రాడ్యుయేషన్లో ఉన్నటువంటి మీ యొక్క పర్సెంటేజ్ మెన్షన్ చేయండి. మళ్ళీ మీ యొక్క ఈమెయిల్ ఐడిని రాయండి. Mobile number as per Aadhaar card only. Password, ఇక్కడ ఒక పాస్వర్డ్ ఉంటుంది. ఏదైనా ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ని అయితే పెట్టుకోండి, మీ ఇష్టమైన పాస్వర్డ్ని. పెట్టిన తర్వాత పాస్వర్డ్ మినిమం 8 క్యారెక్టర్స్ ఉండాలి. సో 8 క్యారెక్టర్స్ని మనము తీసుకుందాం. Password must contain minimum 8 characters, at least 1 capital letter. So చూసుకొని మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. పాస్వర్డ్ని నేను క్రియేట్ చేస్తున్నాను. అయిపోయిన తర్వాత మన పాస్వర్డ్ షో అంటే షో వస్తుంది, లేకుంటే లేదు. సో ఇక్కడ ఉన్నటువంటి 10 - 4 ఎంత వస్తుంది? 6. 6 తర్వాత మనం సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ మనం ఆధార్ కార్డ్ నంబరు ఇవన్నిటిని ఫిల్ చేస్తే మనం సబ్మిట్ అవుతుంది. సబ్మిట్ అయిన తర్వాత మనకు ఓటీపీ వస్తుంది మెయిల్కి. మెయిల్కి ఓటీపీ వస్తుంది. వచ్చిన తర్వాత ఓటీపీలో వచ్చిన లింక్ ద్వారా మనం మళ్ళీ ఓపెన్ అవుతే అక్కడ మనకి ఏ ట్రైనింగ్ తీసుకోవాలి ఉందో ఆ ట్రైనింగ్ మీరు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే అప్లికేషన్ ఫామ్ అయితే ఉంది. సో మీకు ఈ మెయిల్కి ఓటీపీ వచ్చిన తర్వాత మెయిల్కి లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా ఓపెన్ చేస్తే మళ్ళీ ఒకటి ఓపెన్ అవుతుంది మీకు వెబ్సైట్లో. ఓపెన్ అయితే అక్కడ ట్రైనింగ్స్ మెన్షన్ ఉన్నాయి కొన్ని, 2-3. ఆ మూడిట్లో ఏదైనా ఒకటి మీరు సెలెక్ట్ చేసుకుంటే మీ యొక్క అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్ అయినట్టు మీకు వచ్చేస్తుంది. సో నేను ఎవరిది అప్లై చేసేది లేదు కాబట్టి ఏ పర్సన్స్ కూడా, సో నేనే నా పేరు తీసుకుని కొన్ని మీకు క్లియర్గా చెప్దామనే ఉద్దేశంతో ఇక్కడ ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ని మీకు చెప్పే ప్రయత్నం చేశాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే దానికి సంబంధించి కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను ఏ విధంగా అప్లై చేయాలనే విషయాన్ని. Okay, thank you, thank you so much. ఒక విషయం ఏంటంటే మీరు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మీకు అన్ని రకాల జాబ్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాము. Thank you, thank you so much.